అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. మరి కడప జిల్లాలో జరిగేటువంటి మహానాడులో, అంటే ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మహానాడు ప్రోగ్రాం అయితే జరగబోతోంది కడప జిల్లాలో. మరి ఎక్కడ ఈ పింఛన్ల పైన కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. అంటే ఇప్పటి వరకు కూడా పింఛన్లకు సంబంధించి ఎలా తనిఖీలు చేశారు, మరి ఇప్పుడు ప్రజెంటు తనిఖీలు చేసి ఎంతమందికి అర్హత లేనటువంటి వారిని తొలగించడం జరిగింది, అలాగే ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నారనే విషయాలన్నీ కూడా ఆయన మరొకసారి అక్కడ మాట్లాడడం జరుగుతుంది. అలాగే మనకు ఇప్పటికే మహిళలకు స్పౌస్ పింఛన్కు అవకాశం ఇచ్చారు. మరి స్పౌస్ పింఛన్కు సంబంధించి ఎంతమంది మహిళలు అర్హులు, మరి ఎవరికి పింఛన్ ఇస్తున్నాం, ఎవరికి పింఛన్ ఇవ్వట్లేదు అనే విషయాలను కూడా మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మాట్లాడబోతూ ఉన్నారు. అలాగే మిగిలినటువంటి వారికి కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి అవకాశం ఇస్తారనే విషయాన్ని కూడా స్పష్టం చేసి మనకు ఖచ్చితమైనటువంటి తేదీని ఆయన విడుదల చేయబోతూ ఉన్నారు. మరి ఆ డేట్ కూడా ఫిక్స్ అవుతుంది ఇక్కడ ఈ మహానాడులో. తర్వాత మీరు కొత్త పింఛన్ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా పింఛన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందు నుంచి కూడా ఎక్కడా కూడా రాజీ పడకుండా ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన పది రోజుల్లోనే మూడు వేల రూపాయలు ఇస్తున్నటువంటి పింఛన్ను నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు, ఆరు వేల నుంచి పదివేల రూపాయలు, మనకు అంటే మూడు వేల రూపాయలను నాలుగు వేల రూపాయలు చేశారు. మళ్ళీ కూడా మూడు వేల రూపాయలు ఇచ్చే పింఛన్ను ఆరు వేల రూపాయలు చేశారు. ఐదు వేల రూపాయలు ఇచ్చే పింఛన్ను పదివేల రూపాయలు చేశారు. పదివేల రూపాయలు ఇచ్చే పింఛన్ను పదిహేను వేల రూపాయలు చేయడం జరిగింది. ఇలా వెంటనే కూడా పింఛన్లలో ఎక్కడా కూడా రాజీ పడకుండా పింఛన్లను పెంచడం వాయిదా వేయకుండా ఇచ్చినటువంటి మాట ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పింఛన్ల విషయంలో చాలా పారదర్శకంగా పింఛన్లు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఈ కొత్త పింఛన్లకు సంబంధించి అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, చాలా మంచిగా మిమ్మల్ని అడుగుతున్నాను, దయచేసి సహాయం చేయండి, లైక్ చేసేయండి. వీడియోని ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీరు చేసే పెద్ద సహాయం నాకు ఇది. వీడియోను షేర్ చేయండి, మీతో పాటు మరికొంతమంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలే కాకుండా మరికొన్ని పథకాలను కూడా అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ పథకాలన్నీ కూడా ఎప్పుడు అమలు అవుతాయి, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు మనం అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని అంతా కూడా మీకు నేను అందజేస్తూ ఉంటాను. ఈ సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు రావాలి అనుకుంటే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి అరవై ఏళ్ళు నిండినటువంటి వృద్ధులు కానీ, అలాగే మనకు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి యాభై ఏళ్ళ పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కానీ, అలాగే వికలాంగులు కానీ, వితంతు మహిళలు కానీ, నేతన్నలు కానీ, డప్పుకారులు కానీ, చర్మకారులు కానీ, ఇలా అనేక కేటగిరీలు వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ కొత్త పింఛన్కి ఎప్పుడు అవకాశం ఇస్తారని. ప్రస్తుతానికి మనకు కేవలం భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు స్పౌస్ పింఛన్ కింద అయితే మంజూరు చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. వారికి ఒక్కరికి మాత్రమే అవకాశం ఇచ్చారు. మిగిలినటువంటి కేటగిరీల వారికి ఎవరికి కూడా ఇక్కడ ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకి ఇస్తున్నారు. అది కూడా మనకు గత ప్రభుత్వంలో చనిపోయిన వారికి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక గత ప్రభుత్వంలో మనకంటే డిసెంబరు రెండు వేల ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరి భర్త అయితే చనిపోయి ఉన్నారో ఆ వారి భర్త పింఛన్ను భార్యకి ఇస్తున్న ఇస్తున్నారనమాట. మరి జూన్ ఒకటో తారీఖున అంటే ముప్పై ఒకటో తారీఖునే ఇక్కడ ఈ విషయానికి వచ్చాం కాబట్టి ఇక్కడ ఈ నెల ముప్పై ఒకటిని అంటే జూన్ ఒకటో తారీఖున ఆదివారం సెలవు అనమాట. దానివల్ల ఏంటంటే మనకి యొక్క మే ముప్పై ఒకటో తారీఖునే జూన్ నెల ఒకటో తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్ని మే నెల ముప్పై ఒకటో తారీఖునే మనకు పంపిణీ అయితే చేయబోతున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అంటే సెలవు ఉంది కాబట్టి ఆదివారం రోజు ఒకరోజు ముందుగానే ఈ యొక్క పింఛన్ అయితే మీకు పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ విషయాన్ని ప్రతి పింఛన్దారుడు కూడా గమనించి మీరు ముప్పై ఒకటో తారీఖున అంటే ఈ నెల ముప్పై ఒకటో తారీఖున అంటే శనివారం రోజున మీరు పింఛన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని అయితే వెల్లడించింది. తిరిగి ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ అయితే ఉండదు. మళ్ళీ కూడా తిరిగి రెండో తారీఖున పింఛన్ పంపిణీ ఉంటుంది. సోమవారంతో పింఛన్ పంపిణీ కూడా ముగుస్తుంది. మరి ఈ విధంగా మనకు పింఛన్ల విషయంలో ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. మరి ఇప్పటికే మంజూరైనటువంటి ఒక లక్ష వితంతు మహిళల పింఛన్లను మనకు ముప్పై ఒకటో తారీఖు నుండి సోమవారం వరకు కూడా అంటే ముప్పై ఒకటో తారీఖు రెండో తారీఖు లోపు వీరికి మంజూరు పత్రాలు అంటే వీరికి పింఛను మంజూరు అయినట్టు వీరికి మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి మంజూరు పత్రాలు పంపిణీ చేసి జూన్ పన్నెండున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన స్వయంగా మనకు ఈ యొక్క పింఛన్ను నాలుగు వేల రూపాయలను ఈ స్పౌస్ పింఛన్కు సంబంధించిన వితంతు మహిళలకు నాలుగు వేల రూపాయల చొప్పున జూన్ పన్నెండవ తారీఖున వీరికి పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. మరి మండలాల్లో, జిల్లాల్లో, పంచాయతీల్లో కూడా ప్రజాప్రతినిధులు అయితే ఈ పింఛన్లను పంపిణీ చేస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఇక్కడ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు నేను యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తానన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తాను, ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి యాభై సంవత్సరాల పింఛన్కి అప్లై చేసుకోవడానికి అని చెప్పడం జరిగింది. మరి యాభై సంవత్సరాల పింఛన్ కోసం ఎదురు చూస్తున్నవారు, అలాగే మనకి ఇక్కడ వృద్ధాప్య పింఛను అంటే అరవై సంవత్సరాలకి ఇచ్చేటువంటి వృద్ధాప్య పింఛన్ కోసం చూస్తున్నవారు, అలాగే మనకు వికలాంగులు సదరం సర్టిఫికెట్లు పొంది వికలాంగుల పింఛను కోసం ఎదురు చూస్తున్నవారు, నేతన్నలు కానీ, మిగిలినటువంటి వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఇట్లా అనేక కేటగిరీల వారికి ఎప్పుడు పింఛన్కు అవకాశం కల్పిస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే భారీ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన మహానాడు మీటింగ్ అయితే జరగబోతోంది కడప జిల్లాలో. కడప జిల్లాలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల్లో మనకు మహానాడు మీటింగ్ అయితే జరగబోతుందన్నమాట. మరి మహానాడు మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పైన కీలక ప్రకటనలు అయితే చేయబోతున్నారు. అంటే ఇప్పటి వరకు కూడా పింఛన్లను ఏ విధంగా పెంచాం, మరి ఎంతమందికి పింఛన్ వస్తుంది, అలాగే మనకు ఇప్పటి వరకు కూడా పింఛన్లు తనిఖీలు జరిగాయి, మరి పింఛన్ల తనిఖీలో ఎంతమందికి పింఛన్ పోయింది అంటే అర్హత లేనటువంటి వారికి మాత్రమే తొలగించడం జరిగింది. మరి అర్హత లేని వారికి తొలగిస్తే ఇక్కడ అర్హత ఉన్న వారు మళ్ళీ కూడా వస్తారనమాట. ఇట్లా ప్రభుత్వం ఆ విషయాలపైన అన్నిటిపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పింఛన్ల విషయం పైన క్లారిటీ అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. మరి ఇక్కడికి చాలా అపోహలు ఉన్నాయి, చాలామంది పింఛన్లు తీసేస్తున్నారు, మాకు మాకు ఎందుకు తీసేస్తున్నారు పింఛన్లు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చేసి చాలా మంచి పని చేస్తుందని చెప్పి అందరూ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఈ అర్హత లేనటువంటి వారికి ఎందుకు ఇవ్వాలి పింఛన్ చెప్పండి, అర్హత ఉన్న వారికి పింఛన్ ఇస్తేనే బాగుంటుంది కాబట్టి అర్హత ఉన్న వారికే పింఛన్లు ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మరి అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగిస్తూ ఉంది కాబట్టి ఈ విషయాలన్నీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రస్తావించడం జరుగుతుంది మహానాడు మీటింగ్లో దీనిపైన. అలాగే మనకు ఈ జూన్ నెలలో పంపిణీ చేసేటువంటి రెండు పథకాలపైన కూడా ఆయన మాట్లాడతారని చెప్పి కూడా సమాచారం అయితే అందించడం జరిగింది. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు ఎలా అమలు చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా అక్కడ ప్రజలతో మనకు ఆయన మాట్లాడడం జరుగుతుంది. మరి అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనం ముందుగా చెప్పినట్లు ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త పింఛన్ల విషయం పైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి మనకు ఖచ్చితంగా ఈ జూన్ నెలలోనే కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారు. మరి జూన్ నెలలో కనుక దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే కొన్ని లక్షల మందికి కొత్త పింఛన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి కాబట్టి సిద్ధంగా ఉండండి. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఈ కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకునే చేసుకోవాలనే విషయాన్ని అయితే ఆయన వెల్లడించడం జరుగుతుంది. మరి ఇంకా ఎవరైనా సరే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు పింఛన్కి అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకొని ఇప్పటికి కూడా అవకాశం ఉంది. మరొక రెండు రోజుల్లో కొత్త పంపిణీ జాబితా వస్తుంది, పింఛన్ పంపిణీ జాబితా. మరి ఆ పింఛన్ పంపిణీ జాబితాలో ఉన్న వారికే ఈ జూన్ నెల పింఛన్ వస్తుంది. అందులో కనుక పేర్లు లేకపోతే జూన్ నెల పింఛన్ వచ్చే అవకాశం కూడా లేదు. అంటే ఇటీవల అంటే ఇటీవలనేం కాదు, ప్రతి నెల కూడా వికలాంగుల పింఛన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి వికలాంగుల పింఛన్ల తనిఖీల్లో ఎవరికైనా పింఛన్ కనుక రద్దు అయి ఉంటే, అంటే పింఛన్ పర్సంటేజ్ తక్కువ అయిపోయి సదరం సర్టిఫికెట్లో పింఛన్ కనుక రద్దు అయి ఉంటే కనుక వారికి పింఛన్ అయితే జూన్ నెల పింఛన్ అయితే ఇవ్వరన్నమాట. దానికి సంబంధించి మీరు మీకు పింఛన్ వస్తుందా రాదా అంటే తనిఖీలకు వెళ్ళి వచ్చిన వారు మీకు పింఛన్ వస్తుందా రాదా అని తెలుసుకోవడానికి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగితే మీకు విషయం అనేది తెలుస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. అలాగే జూన్ నెల పింఛన్లను శనివారం రోజే విడుదల చేస్తారన్నమాట, మరొక నాలుగు రోజుల్లో. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పింఛన్ అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి అప్డేటు. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.